Hi friends, today special Madhavi Latha kitchen లాగ్స్లో తెల్ల వంకాయలతో గుత్తొంకాయ కూర. టేస్ట్ ఎంత బాగుంటుందో. తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలైనా నల్ల వంకాయలైనా సేమ్ ప్రాసెస్, కాకపోతే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. వైట్లో ఒక రకం టేస్ట్ ఉంటుంది, బ్లాక్ వైలెట్ కలర్తో ఒక టేస్ట్ ఉంటుంది. మీరే చూద్దరు కానీ. తెల్ల వంకాయలు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, ఎండుమిర్చి, కాజు, చోర, తెల్ల నువ్వులు, లవంగాయలు, చెక్క, ఇలాచి, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, మెంతులు కొంచెం టేస్ట్ బాగుంటుంది. ధనియాలు కొంచెం దోరగా వేయించుకోవాలి. మెంతులు ధనియాలు దోరగా దోరగా వేగుతున్నాయి. నువ్వులు, తెల్ల నువ్వులు, దానిలో కొంచెం లవంగాయలు, చెక్క, ఇలాచి కొంచెమే సుమారుగా అన్నీ దోరగా వేయించుకోవాలి. స్మెల్ భలే ఉంది దోరగా వేగుతుంటే. వేరుశెనగపప్పులు వేయించినవి కూడా ఉంటాయి కదా, అవి కొంచెం వేయించాలి. అదంతా మిక్సీ పట్టేసాం. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ వేసి పోపు వేసేసుకుందాం. రకరకాలుగా చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కో టేస్టు. కానీ ఎట్లా వండినా వంకాయ కూర క్వీన్ కూరలన్నింటిలో కల్లా. పోపు దినుసులు వేసి ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కామను. తెల్ల వంకాయలు హాఫ్ కేజీ, ముప్పావు కేజీ దాకా ఉంటాయి దగ్గర దగ్గర. కొంతమంది ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకుంటారు. నేను పేస్ట్ చేయలే, పేస్ట్ చేస్తే స్వీట్ లాగా ఉంటుంది. రకరకాలుగా చేయొచ్చు. నేను ఇట్లా చేశాను. అదంతా మిక్సీ వేసేసుకొని గ్రేవీ దాని వంకాయలో పెట్టేస్తాం, అంతా కూర్చాం. ఎంత ఇష్టమో వంకాయ కర్రీ అంటే నాకు. గుత్తి వంకాయ, వంకాయ ఏదైనా సరే. తెల్ల వంకాయలతో గుత్తి వంకాయ కూర చక్కగా అన్నిట్లో పెట్టాము. ఆనియన్స్ వేగినాయి కదా, దానిలో ఒకటి ఆయిల్ పోసి కొంచెం దానిలో ఒకటి మగ్గనిస్తాను. మనము ఎక్కువ ఆయిల్ తినకూడదు కదా, ఆయిల్లో వేస్తే టేస్ట్ అదొక టేస్ట్ ఉంటుంది. మనం కొంచెం ఆయిల్ వేసి దోరగా చక్కగా మెల్లిగా స్లో సిమ్లో పెడితే స్లోగా మగ్గిపోతాయి, ఈజీగా మగ్గుతాయి తొందరగా. మగ్గమనుకుంటాం కానీ కొంచెం సిమ్లో పెట్టి తిప్పుతూ ఉంటే స్లోగా మగ్గుతూ ఉంటాయి. చూడండి మగ్గుతున్నాయి, మీరే చూస్తున్నారు కదా. డక్కన పెట్టాలి, డక్కనంటే మూత.
గుమ్మ గుమ్మలాడుతుంది. ఎంత స్మెల్ వస్తుందంటే అసలుకి. అవన్నీ వేయించాం కదా. ఇగో చూడండి మగ్గిని ఇందాక ఎట్లా ఉన్నాయి ఇప్పుడు సిమ్లో పెట్టి ఏ కర్రీ అయినా సరే మనము మీడియంలో పెట్టి వండుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చాలా తేడా ఉంటుంది మనం హై పెట్టిన దానికి మీడియం పెట్టిన దానికి. మెల్లిగా చక్కగా పెందలాడి రెడీ చేసుకొని పొయ్యి మీద కూర ఉడుకుతూ ఉంటే వేరే పనులు కూడా చేసుకుంటూ ఉండొచ్చు సిమ్లో పెట్టుకుంటా. అదిగో చూడండి తొక్క తొక్క. నేను కొంచెము చింతపండు పులుసు వేసాను, కొంచెం బెల్లము. అసలు ఎంత ఘాటుగా గుమ్మగుమ్మలాడుతుంది వంకాయ. మొన్న చేసిన వీడియో ఏమో నల్ల వంకాయలతో చేసాము, ఇవేమో తెల్ల వంకాయలతో. కొత్తిమీర ఫైనల్. ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ గుత్తి వంకాయ కూర.